Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినాగా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, మథురానగరిలో కంసుడు ఆలోచించాడు, బలరామకృష్ణులు బృందావనంలో ఉన్నారు అని. వారిని ఎలాగైనా సరే మధురకు రప్పించాలి అనుకున్నాడు. రప్పించి ఆ బలరామకృష్ణులను చంపివేయాలి అనుకున్నాడు. చంపివేయటానికి బలవంతమైనటువంటి యోధులను అడ్డిపెట్టాడు. ఒక ఏనుగును అట్టిపెట్టాడు. అలా కాకపోతే చాణూర ముష్టికులను అని పేరు కలిగినటువంటి మల్ల యోధులను సిద్ధం చేశాడు. చిన్న పిల్లవాడే కదా, మంచి బలం కలిగిన వాడు చాణూర ముష్టికులు. వాళ్ళని పిడిగుద్దులతో ఆ బలరామకృష్ణును చంపివేయాలి అని నిర్ణయించుకొని అక్రూరుణ్ణి ధనుర్యాగం అనేటువంటి నెపంతో ఇక్కడికి తీసుకురమ్మనమన్నాడు. అక్రూరుడు మహాభక్తుడు. శ్రీకృష్ణ భగవానుని దగ్గరికి వెళుతూ, ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో, ఎన్ని దానాలు చేశాను, పరమాత్మను సందర్శించి అదృష్టం కలిగిందని వెళ్ళాడు. వెళ్ళగానే ఎదురు వెళ్ళి ఆ బలరామకృష్ణులు అక్రూరుని ఆలింగనం చేసుకున్నాడు. తన జన్మ ధరించినట్టు భావించాడు. విషయం చెప్పాడు, కంసుడు రమ్మనమన్నాడు అని. అందరూ బాగున్నారా కుశల ప్రశ్నలు వేశారు. అందరూ బాగున్నారా కుశల ప్రశ్నలైన తర్వాత తీసుకొని బయలుదేరుతూ ఉంటే గోపకాంతలందరూ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకున్నారు. బాధపడ్డాడు. అక్రూరా, నీ పేరు అక్రూరుడు కదా, అంటే క్రూరము లేనివాడివి కదా, క్రూరంగా ప్రవర్తిస్తావు దేనికి? అంటే ఏం జరిగింది, ఎందుకని క్రూరమని గోపకాంతలు భావించారు? శ్రీకృష్ణుని విడిచి ఒక క్షణము కూడా ఉండలేనటువంటి వాళ్ళు వాళ్ళందరూ.
పరమాత్మయే దైవంగా భావించేటువంటి వాళ్ళు వాళ్ళందరూ. పరమాత్మలా దూరంగా వెళుతుంటే భరింపలేకపోయినారు వాళ్ళందరూ. తలపోస్తూ ఆ వినిబోణులందరూ పరమాత్మ చుట్టూ చేరారు. ఒకళ్ళకొకళ్ళు అనుకున్నారు, కృష్ణుణ్ణి తీసుకొని వెళ్ళొద్దు అని అక్రూరుణ్ణి బతిమిలాడుదామా, లేక కృష్ణుని పాదాలే పట్టుకొని కృష్ణా నువ్వు వెళ్ళొద్దు అని మనం బతిమిలాడుదామా? ఏది ఏమైతేనే హరికాళ్లకు అడ్డంగా నిలిచారు. హరి పాదాల మీద పడి కృష్ణా నువ్వు వెళ్ళొద్దు, ఉవిదల్ సిగ్గులు మాని కంగవల నీరుండొండ వర్షింపగా. అంగనలు సిగ్గువీడి కనుదోయి నుంచి, అంటే కన్నుల జంట నుండి జొట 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 నీళ్లు కారుతూ ఉంటే ఆ దుఃఖం ఆపినా ఆగనటువంటి ఆ దుఃఖం చెక్కిళ్లపై అలా జారుతూ ఉంటే, ఆ చేతులు అలా గాలికి కంపిస్తూ ఉంటే, ఆ కంపించేటువంటి తీగల్లా ఆ చేతులు అలా ఊగుతూ ఉంటే, గోవింద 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 మాధవ మాధవ దామోదర అంచు ఏ చిరి, గోవింద గోవింద మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళకు, మాధవా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళకు, దామోదరా మమ్మల్ని దయతో కాపాడు అని స్వరబద్ధంగా తాళబద్ధంగా పాటలు పాడుతూ ఏడవటం మొదలుపెట్టారు. గోవింద గోపాల గోవర్ధన నిన్ను జగమెల్ల విను తించే జనార్దన, గోవింద గోపాల గోవర్ధన నిన్ను జగమెల్ల విను తించే జనార్దన, వనమాలి దయమాలి నన్ను చూడవా, సురుచిరగుణశాలి కరుణించవా, గోవింద గోవింద మాధవ దామోదర ఆగు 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 పాటలు పాడారు. శ్రీకృష్ణుడు మరునాటి ఉదయముననే తమ వెంట వస్తామని తత్తరపాటుతో వస్తున్నటువంటి గోపికా స్త్రీలను మరణిస్తామని దూతల ద్వారా హెచ్చరికలు చేశాడు. వారి వెనకను వాళ్ళని మరలించాడు. బండ్ల నిండా కానుకలు, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొత్తం ఎందుకొని అన్నీ తీసుకొని నందుడు మొదలుగా కలిగినటువంటి గోపకులు వెంటనంటి వస్తూ ఉంటే అక్రూరుడు తోలేటువంటి రథముని ఎక్కి కృష్ణుడు మధురకు అభిముఖంగా పయనించాడు. సరే, అందరినీ రమ్మనమన్నాడు, కొందరు మరలించి కుదరలేదు. బయలుదేరాడు అందరూ కూడా. కృష్ణుడు ఎక్కడ ఉంటే అదే బృందావనం, కృష్ణనామమే పుణ్యం.
అక్రూరుడు ఎక్కినటువంటి రథం మీద కృష్ణ పరమాత్మ వెళ్ళాడు. అక్రూరుడు ఆ సమయంలో ఆ దివ్యమైనటువంటి ఆ గోపకాంతలు తమ ప్రియుడైనటువంటి శ్రీకృష్ణుని అడుగో పోతున్నాడు, అడుగో వెళుతున్నాడు, మీరు వెళ్ళండి అని గోపకాంతలను చెప్పినా వాళ్ళు వెళ్ళటం లేదు. అదుగో వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు, కృష్ణ కృష్ణ కృష్ణ, అదుగో రథం, అల్లదే రథం మీద జెండా, రథానికి పూంచినటువంటి గుర్రాలు పాదముల నుండి రేగినటువంటి ఆ దుమ్ము, అదుగో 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 ఆ దిశలో కృష్ణుడు వెళుతున్నాడు అంటూ ఆ కృష్ణుడు టకటక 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 రథం మీద వెళుతూ ఉంటే ఆ కృష్ణ పరమాత్మ వెళ్ళినంతసేపు అలాగే చూస్తూ ఉన్నారు. కదలక మెదలక అలాగే నిలిచిపోయి ఉన్నాడు. బాధపడుతున్నారు వాళ్ళందరూ కృష్ణుని మధురకు వెళుతూ ఉంటే విడజాలక. అవలోకించెన్ను కృష్ణుడు, బలరామ సహితుడై కృష్ణుడు అక్రూరునితో కలిసి వెళ్ళి నిర్మలమైనటువంటి పెద్ద తరంగములతో శోభిల్లేటువంటి చల్లని గాలులు వీచేటువంటి పాప సంచయమును నశింపచేసేటువంటి పండితులైనటువంటి వారు గౌరవించేటువంటిది పరమధన్యాత్ములు కళింద పర్వతం కూతురు అయినటువంటి యమునా నదిని ఒక్కసారి చూచాడు. ఆనందంతో చూచాడు మహానుభావుడు. అవలోకించెను. కళింద కన్యన్ ధన్యన్, ఆ యమునా నదిని చూచాడు కృష్ణ పరమాత్మ అల్లంత దూరాన. ఈ విధంగా కాళిందిని చూచి సానపెట్టినటువంటి మణి సముదాయంలాగా తలతల మెరిసేటువంటి ఆ నదీ జలాన్ని త్రాగాడు. అద్భుతమైనటువంటి జలం. ఆ ప్రదేశానికి వెళుతూ ఉంటేనే నది మీద నుంచి చల్లని గాలులు కృష్ణ పరమాత్మకు ఆ ప్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆనందపరిచినాయి. చల్లని గాలులు వీచేటువంటిది యమునా నది. ఆ యమునా నదిలో స్నానం చేయటం పాప సంచయమును తొలగిస్తుంది. ఆ యమునా నదిని పండితులందరూ కూడా గౌరవిస్తారు. ఆ యమునా నది మీద కూడా పాటలు రాస్తారు. ఆ యమునా నది పరమధన్యురాలైనటువంటిది. అలాంటి యమునా నదిని చూచి ఆ యమునా నదిలో మహానుభావుడైనటువంటి నదీ జలాన్ని త్రావారు శ్రీకృష్ణ భగవానుడు, బలరాముడు కూడా. చెట్ల సమీపంలో కాసేపు అలసిపోయినటువంటి గుర్రాలు ఆ రథాన్ని చక్కగా నిలిపి ఆ సమయంలో ఆ తర్వాత మరల రథాన్ని అధిరోహించాడు. అప్పుడు అక్రూరుడు వారిద్దరికీ నమస్కరించి అనుజ్ఞ పొంది కాళిందీ నదిలో ఆ పుణ్యమైనటువంటి యమునా నదిలో స్నానం చెయ్యాలి అనుకున్నాడు అక్రూరుడు. రాకరాక ఈ ప్రదేశానికి వచ్చాడు. ఆ యమునా నదిలో స్నానం చేస్తే పుణ్యం కలుగుతుంది. నదీ స్నానం వేదమంత్రాలు జపించుకుంటూ సంకల్పాన్ని చక్కగా చెప్పుకుంటూ నదిలో చక్కగా స్నానం చేయటం మొదలుపెట్టాడు.
పరమాత్మ రథం మీద కూర్చున్నాడు. ఆ చెట్ల నీడలో పరమాత్మ ఉన్నాడు. అక్రూరుడు ఏం చేశాడయ్యా అంటే ఆ నదీ జలాలలో స్నానం చేయడానికి వేదమంత్రములు చదువుకుంటూ నదిలోకి దిగాడు. స్నానము చేసి చేసి స్నానము చేసి చేసినది చల్లని నీటను రామకృష్ణులున్ మానుగ చూచి వీరు రథమధ్యమునన్ వసించియున్న. అక్రూరుడు స్నానం చేస్తూ ఉండగా, స్నానం చేస్తూ ఉంటే నదీ జలంలో ఆ పరమాత్మ బలరామకృష్ణుడు సందర్శించారు. నదీ జలంలో ఇక్కడ ఉన్నారేంటి పరమాత్మ? ఆ నదీ జలాలలో అలా తేలుతూ ఉన్నాడు బలరామకృష్ణులిద్దరు. అవును, ఈ నదీ జలాల మీద ఎలా తేలుతున్నాడు అక్రూరుడు అనుకున్నాడు. అవును, ఇందాక రథం మీద కదా వాళ్ళు ఉన్నది, నేనొక్కడే కదా ఇక్కడకు వచ్చింది. బలరామకృష్ణుడు ఎక్కడ ఉన్నారు? ఆ చల్లని ఆ చెట్ల నీడన రథాన్ని నిలిపితే ఆ రథం మీద బలరామకృష్ణులు ఉన్నారు. ఈ యమునా నది మధ్యలోకి ఎప్పుడు వచ్చారు ఇంత చిన్నపిల్లలు? ఆ నీటి మీద తేలటమేమిటి? ఆశ్చర్యం. బుద్ధిమంతుడైనటువంటి అక్రూరుడు భక్తుల మనోరథాలను చేకూర్చేటువంటి వారిద్దరూ మళ్ళీ ఒక్కసారి ఆ రథంలో ఉండటం చూచాడు. నీటిలో సందర్శించి ఆశ్చర్యచకితుడై, అవును వీరు రథం మీద ఉండాలి కదా అని భావించి మరలలా చూసేటప్పుడు రథం మీదనే ఉన్నారు వాళ్ళు. ఆ రథం మీదనే ఉన్నటువంటి పరమాత్మ అక్రూరునికి నీళ్లలో దర్శనమిచ్చాడు. జన్మ పావనమైంది. కంటిన్ మున్ను రథంబుపై జలములో నన్ కంటిన్ తుదిన్. పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు అనటానికి నేనే నిదర్శనం. ఆహా, రథములో చూచాను, తరువాత నీటిలో సందర్శించాను. కంటిన్ మున్ను రథంబుపై జలములో కంటిన్ మదిన్ తుదిన్ క్రమ్మరన్ కంటిన్ తొంటి రథంబు మీద ఇదే ఈ కళ్యాణ చారిత్రులే వెంటందోచిరి రెండు దిక్కుల. ఇక్కడా ఉన్నాడు, అక్కడా ఉన్నాడు, ఇందుగలడందు లేడను సందేహము లేదు.
మనోవిభ్రాంతియో, నేనేమైనా భ్రాంతి పడుతున్నానా? నీటిలో కనపడుతున్నాడు స్పష్టంగా. నీటిలోనుంట ఆశ్చర్యము. బలరామకృష్ణుడు ఏ విధంగా ఇక్కడ రెండు చోట్ల ఆగుపడుతున్నారే? నా మనస్సు ఏదైనా భ్రమ చెందుతున్నదా? నీళ్లలో వీరుండటం అచ్చెరువు కొలుపుతున్నది. ఆ నీటి మీద అలా పడుకోవటం, ఆ నీటి మీద దర్శనమేమిటి? అసలు ఎలా ఉంటారు నీటిలో? ఆశ్చర్యం. రథం మీద చూచాడు, నీటిలో చూచాడు. మరల కొనగొంటాను అని తలచి నదీ జలాలలో ఒక్కసారి మునిగాడు మహానుభావుడు. మళ్ళీ చూస్తాను అసలు ఏమిటో విశేషం. మునగగానే అక్రూరుడు నదీ జలాలలో ఆదిశేషుణ్ణి చూచాడు. అద్భుతమైనటువంటి సన్నివేశం. అక్రూరుడు యొక్క జన్మ పావనమైంది. బంధువులను పోషించేటువంటి వాడు, యాదవులలో గొప్పవాడు అయినటువంటి అక్రూరుడు నదీ జలాలలో అశేషమైనటువంటి విశేషాలు కలిగిన ఆదిశేషుణ్ణి చూచాడు. ఆహా, ఫణిరాజు వ్యాకరణ సమ్మతంగా భాషించేటువంటి విధంగా 1000 తలలతో విరాజిల్లేటువంటి విభూషణములు కలిగినటువంటి వాడు, పన్నగాలకు ప్రభువైనటువంటి వాడు, రాజవేషమును ధరించినవాడు, దయార్ద్ర హృదయము కలిగిన వాడు, శత్రు సైన్యాన్ని జయించేటువంటి వ్యక్తి, సంతోషాన్ని కలిగించేవాడు, కోపము లేనివాడు, నిష్కళంకుడు. అద్భుతంగా సర్పరాజును చూచాడు. ఎవరీ సర్పరాజు? ఆలోచిస్తున్నాడాయన. నల్లని వస్త్రము ధరించి సిద్ధులు నాగులు మొదలైనటువంటి వారు చక్కగా స్తుతిస్తూ ఉంటే సర్పరాజును రెప్పవాలక ఆ నీటిలో చూస్తూ ఉన్నాడు ఆ మునిగి అక్రూరుడు స్నానం చేస్తూ. ఆదిశేషువుని ఇంకొక విశేషం, ఆదిశేషువు ప్రకాశిస్తూ ఉండగా నీటిలో ఆదిశేషువుని పాన్పు చేసుకుని మధ్య భాగంలో శయనించి ఉన్న అందాల గని అయినటువంటి పురుషోత్తముని అవలోకించాడు. ఆహా, ఆదిశేషువు మీద శయనించిన పురుషోత్తముడు నారాయణుని చూచాడు. ఆ దివ్య పురుషుడు ఎలా ఉన్నాడు? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. మిరిమిట్లు కొలిపేటువంటి పచ్చని వన్నె కలిగినటువంటి పట్టు వస్త్రం కట్టుకున్నాడు ఆయన. మేఘంలో మెరిచేటువంటి మెరుపులాగా ఆయన వక్షస్థలం మీద లక్ష్మీదేవి ప్రకాశిస్తోంది.
మూగినటువంటి తుమ్మెదలు చెదురుతూ ఉంటే ఆయన నాభికమలం నలుమోముల నందనుడు ఆడుకుంటున్నాడు. ఆయన యొక్క బొడ్డులో నుంచి తామర పువ్వులో నాలుగు ముఖములు కలిగినటువంటి ఒక అబ్బాయి ఉన్నాడు. కదిలేటప్పుడు పురుషోత్తముని యొక్క కాలి అందెల పదములు, క్రమాలు, వేద నినాదాలు వినపడుతూ ఉన్నాయి. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్, వేదనాదాలు వినపడుతూ ఉన్నాయి. బ్రహ్మ, ఈశ్వరుడు, సనక సనందనాదులు, సద్బ్రాహ్మణులు, వేల్పులు ఆ మహానుభావుని శ్లాఘిస్తున్నారు. ఆ నదిలో, ఆ కాళింది నదిలో, ఆ యమునా నదిలో మహానుభావుడు చూస్తూ ఉన్నాడు స్నానం చేస్తూ. రమ్యమైనటువంటి శుభలక్షణాలతో కూడినటువంటి గోళ్ళు దర్శనమిచ్చాడు పరమాత్మ. అక్రూరుడికి ఎలా దర్శనమిచ్చాడు? ఆదిశేషో మీద శయనించేటువంటి మహావిష్ణుమూర్తి దర్శనం. శుభలక్షణాలతో కూడినటువంటి గోళ్ళు, అలాగే పాదాలు, మడమలు, మోకాళ్ళు, పిక్కలు, తొడలు, కటి ప్రదేశం, నాభి, నడుము, కడుపు ఆదరముతో కూడినటువంటి వాడై, శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చ, కౌస్తుభమనేటువంటి మణి, వనమాల అని పేరు కలిగినటువంటి పువ్వులు ఆకులు పేర్చినటువంటి కట్టినటువంటి అలా అద్భుతమైనటువంటి ఒక మాల మెడ నుండి కాళ్ల వరకు వేలాడుతున్న తోమాల, తోమాల అంటారు. అంటే భుజముల మీద నుంచి అలా వేలాడుతూ ఉన్నది. వీటితో విరాజిల్లేటువంటి వెడలపైనటువంటి రొమ్ము కలిగినటువంటి వాడు మహానుభావుని చూచాడు అక్రూరుడు. తెల్ల తామరల వంటి కన్నులు కలిగినటువంటి వాణ్ణి చూచాడు. శంఖ చక్ర గద పద్మములు తన చేతి యందు ధరించినటువంటి వాణ్ణి చూచాడు. శంఖం చక్రం ధరించి చేతిలో పద్మాన్ని ధరించినటువంటి మహానుభావుడు, సత్వగుణ సంపన్నుడైనటువంటి వాడు. జంజం, మొలనూలు, ముత్యాల పేరు, అలా అందెలు, కడియాలు, మరక కథ కుండలాలు, కిరీటం, సమస్తమైనటువంటి ఆభరణాలతో ఆవృతమైనటువంటి మహానుభావుని సందర్శించాడు అక్రూరుడు. భక్తులను కాపాడేటువంటి వాడు, చక్కని చెక్కిళ్ల నొసలు కలిగినటువంటి వాడు, ముక్కు, పెదవి, ముఖము, చెవులు చక్కగా ఏ ప్రదేశమునందు ఎంతంత ఉండాలో అలా ఉన్నటువంటి వాడు, నీలమేఘము వంటి దేహకాంతి కలిగినటువంటి వాడు, శంఖము లాంటి మెడగలిగిన వాడు, దయాగుణంతో నిండినటువంటి వ్యక్తిని చూచాడు అక్రూరుడు. ప్రహ్లాద నారద సనక సనందన సనత్కుమారులు చే పూజింపబడుతూ లక్ష్మి, పుష్టి, తుష్టి, కీర్తి, కాంతి, ఇలా ఊర్జ్వ, అలాగే విద్య, అవిద్య, శక్తి, మాయ మున్నగు తేజస్సులతో అనేకమైనటువంటి శక్తులతో ఆ శక్తులన్నీ ఆయనను సేవిస్తూ ఉన్నాయి.
ఆ పరమేశ్వరునికి ఆ దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి రూపము కలిగిన ఆ పరమేశ్వరునికి అక్రూరుడు, ఆ నీడలో దర్శనమిచ్చినటువంటి అక్రూరుడు, ఆ పరమాత్మకు అక్రూరుడు నమస్కరించాడు, మృక్కాడు. భక్తి సంభ్రమాశ్చర్యాలతో తటాలను రెండు చేతులు జోడించి అలా ఆయనకు తెలియకుండానే కళ్ళ వెంట ఆనంద బాష్పములు రాలుతూ ఉండగా, అక్రూరుడి యొక్క దేహం ఒక్కసారి గగుర్పొడుస్తూ ఉండగా రెండు చేతులు జోడించి పెద్దగా హే నారాయణ, హే కృష్ణ, శ్రీమానిని మానచోరా శుభాకార వీరా జగద్ధేతు హేతు ప్రకారా సమస్తవర్ణంబుల్ అన్నీ నీవి మహానుభావుడు వర్ణిస్తున్నాడు. రెండు చేతులు జోడించాడు. అంతరంగము అభిమానమైనటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క అంతరంగాన్ని గ్రోలినటువంటి హే నారాయణ, నీకు నేను నమస్కరిస్తున్నాను. నీటిలో శేషపాన్ప మీద శయనించినటువంటి నారాయణుడు దర్శనమిస్తే ఆ దర్శనాన్ని చూసినటువంటి అక్రూరుడు స్తుతిస్తున్నాడు. మంగళకరమైనటువంటి స్వరూపము కలిగిన వాడవు నీవు, హే పరంధామ, వీరుడవు నీవు. నిఖిల ప్రపంచానికి కారణభూతమైనటువంటి పృథివీ, ఆపహ, తేజో, వాయురాకాశములనేటువంటి పంచభూతములన్నిటికీ కారణమైనటువంటి వాడివి నీవు ప్రభు. పరమాత్మను కీర్తిస్తున్న అద్భుతమైనటువంటి సన్నివేశం Bhagavatham లో అక్రూరుడు మిక్కిలి చలించేటువంటి తరంగ శ్రేణులతో కలత చెందిన భయంకర జలరాశిలో సర్వ ప్రపంచం రూపుమాసి లీనమైపోయినప్పుడు నీవు నారాయణ నామంతో ఖ్యాతిని వహించి బాలుడవై అందు తేలియాడినటువంటి వాడవు నీవే. ఈ లోకమంతా చీకటైపోతుంది, అంతా జలరాశి, ఏమీ ఉండదు. అప్పుడు ఆ వటపత్రము మీద శయనించిన వాడివి నీవే. నీ నాభి కమలమున నుండి సకల భవనాలు సృష్టించి విజ్ఞాన సంపదను చేకూర్చేటువంటి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు స్వామి. అలాగే అగ్ని, ఆకాశం, వాయువు, భూమి, నీరు, అహంకారం, మాయ, మహత్వం, మనస్సు మొదలైనవి, ఇంద్రియాలు, ఇంద్రియవృత్తమైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులు, లోకము, లోక కారణము అయిన ఈ సమస్తం నీ శరీరము నుండే పుట్టి పెరిగి నశిస్తూ ఉన్నాయి. పరమాత్మను కీర్తిస్తున్నాడు అక్రూరుడు. జడ పదార్థము లేక ఆత్మస్వరూపుడవై ఉన్న నీ మహిమ ఇలాంటిది అని వర్ణించడానికి ఎవ్వరు కూడా సమర్థులు కారు. నీ మాయను ఎవ్వడూ తెలియగలేరు. ఇది ఎందుకు చేశావో, ఎప్పుడు అవతరిస్తావో ఎవ్వడికీ తెలియదు. అయితే సుజ్జనులను కాపాడు. ఇంకొక విశేషం చెప్పారు. జడస్వరూపం అలాగే ఆత్మస్వరూపం మహిమను వర్ణింపటం ఈ రసజ్ఞులైనటువంటి ఎవ్వరి వల్ల కాదు.
అంతేకాదు, మాయ మున్నగు 36 తత్వాలు జడములుగాక నీ స్వరూపాన్ని ఎవ్వరూ గుర్తించలేవు. లోకాలు సృజించేటువంటి పరమేష్టి కూడా నీ మాయాగుణంలో పడిపోవలసిందే. ఆయన కూడా సంపూర్తిగా చెప్పలేడు. కాబట్టి ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆది భౌతికములైనటువంటి దేహమునకు సంబంధించినటువంటి ఈ ఇంద్రియ అధిదేవతల సాక్షిగా, అంతర్యామిగా, నియామకుడవై ఈశ్వరునిగా నిన్ను భావిస్తున్నాను కృష్ణ పరంధామ. నాలో నుండి నన్ను రక్షించేటువంటి వాడవు నీవు అని భావిస్తున్నాను. సకల ఇంద్రియములకు అధిదేవతలన్నీ నీవే అని భావిస్తున్నాను. సకలమైనటువంటి దేవతాస్వరూపము కలిగినటువంటి వాడివని నేను భావిస్తున్నాను కృష్ణ. వేద మార్గములో అందరూ కొందరు కర్మయోగమని రకరకాలుగా ఉంటాయి. ఈ వేద మార్గమే కర్మ అని. ఈ కర్మయోగులు నీ ఒక్కడివే ఇంద్రాది నామధేయములతో వెలుగొందుతుంటావు అని పలికారు. ఇంద్రుడు అన్నా విష్ణువే, రకరకాల పేర్లు, ఈవేళ అన్ని పేర్లున్నాయి, అవన్నీ కూడా దేవుడే, నీవే అని నమ్ముతారు. మరికొందరు జ్ఞానులు అన్ని కర్మలను వదలి సంసారమును త్యజించి సన్యాసులై నిన్ను విజ్ఞాన స్వరూపంగా పేర్కొంటారు. ఇక ఈ చదువులు లేవు. ఏ చదువులు చూచినా ఇవన్నీ కొంచెం కొంచెమే. పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఏది అంటే నిన్ను తెలుసుకోవటమే, విశ్వరూపని చూడటమే జ్ఞానం. అదే పరిపూర్ణమైనటువంటి జ్ఞానం. వేరొకరు పాంచరాత్ర ఆగమ పద్ధతి అనుసరించి నీవు కృష్ణ, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, నిరుద్ధ భేదాలతో నలుగురివై కొందరు అంటారు నిన్ను నారాయణుడని, మరికొందరు శివుడని రకరకాలుగా నిన్ను శ్లాఘిస్తూ ఉన్నారు స్వామి. ఇందులో తప్పేమీ లేదు. అక్రూరుని యొక్క దివ్యమైనటువంటి కీర్తనలు, అక్రూరుని యొక్క దివ్యమైనటువంటి భక్తిభావాలు దీనిలో గోచరమవుతాయి. Bhagavatham లో అనేకమైనటువంటి నామాలతో, అనేకమైనటువంటి రూపాలతో దర్శనమిస్తున్నావు. ఏరులన్నీ ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం. సమస్తమైనటువంటి ఏరులన్నీ సాగరానికి చేరుతున్నట్లుగా విశేషాలన్నీ నిశేషంగా నీలోకే చేరుతున్నాయి అన్నీ. ఒకే పూర్ణ బింబం, ఒకే పూర్ణ చంద్ర బింబం ఘటాలలో, జలాలలో అనేకమైనటువంటి రూపాలలో ప్రతిఫలించినట్టుగా ప్రతిబింబాలు వేరు కావు కదా. బింబం చంద్రుడు అంతటా ఉంటాడు. అలాగే సకల జీవరాశులలో నువ్వున్నావు.
కుండలో ఉన్నావు, ఆకాశంలో ఉన్నావు, అది బింబం. ఇక ప్రతిబింబాలు మాలోనే నిక్షిప్తము చేయబడి ఉన్నాయి. కాబట్టి హే పరంధామ, నీ దివ్యమైనటువంటి సందర్శన భాగ్యంతో నా జన్మ తరించింది అంటూ అద్భుతమైనటువంటి Bhagavatham లో అక్రూరుని యొక్క దివ్యస్థుతి సకల శుభప్రదమైనటువంటిది. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.